చూడండి, వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికైతే సో డబల్ ఫోల్డ్ అనేది వేసేసానండి. ఇక చూడండి, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఓకేనా? ఓపెన్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉన్నాయి, ఫ్రంట్ మనకి క్లోజ్ అనేది మన వైపు ఉంది. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. మనం బాడీ పార్ట్ కోసం అయితే ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నామండి. దానికి కింద పైన ఖర్చుతో కలిపి ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. సో ఇక్కడ కూడా అంతే, ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అయితే పెట్టేశాను. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. చూడండి, ఇదైతే నార్మల్గానే పెడుతున్నానండి. అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు రౌండ్ నెక్ వచ్చేలా పెడుతున్నాను. అందుకోసము టూ అండ్ హాఫ్ నెక్ కోసం టూ అండ్ హాఫ్, షోల్డరు ఖర్చుతో కలిపి త్రీ ఇంచెస్, మొత్తము ఫైవ్ అండ్ హాఫ్. ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ. తర్వాత ఆమ్ రౌండ్ డౌన్ కోసం అయితే ఆరు పావు ఇంచులు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలిపేసుకోండి ఇలాగా. తర్వాత ఇది కూడా. ఇప్పుడు ఆమ్ రౌండ్ కోసము ఇక్కడ ఒకటి బావు వచ్చేలా చూసుకోండి. ఒకటి బావు పెట్టేసుకొని ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి ఇక్కడ. ఇప్పుడు చెస్ట్ లూజ్ అండి thirty four. So thirty four chest loose అంటే మనకి ఎనిమిదిన్నర ఇంచులు అయితే రావాలి. ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్, ఖర్చు కోసము రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఇక్కడ కూడా అంతేనండి, ఎనిమిదిన్నర ఇంచులు ఒక మార్కింగ్, ఖర్చు కోసము రెండు ఇంచులు ఎక్స్ట్రా. ఇలా పెట్టేసిన తర్వాత ఈ మార్కింగ్స్ని అయితే కలిపేసేయండి ఇక్కడ కూడా. ఇప్పుడు ఆమ్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఆమ్ రౌండ్ షేప్ ఇచ్చాం కదా, దీని మీదనే ఇలా చూసుకోవాలన్నమాట. సో ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి, కొంచెం కరెక్ట్గా సరిపోతుంది. ఇది డ్రెస్ అంటే కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి ఒక్క పావు ఇంచు, ఓకేనా, ఒక్క పావు ఇంచు కిందికి పెడుతున్నాను అనమాట. సో ఇలా అర్థమైంది కదా, ఒక్క పావు ఇంచు కిందికి అయితే పెట్టేస్తున్నాను. ఎనిమిది పావు ఇంచులు అయితే వచ్చింది, సరిపోతుందండి. సో ఇదైతే ప్రిన్సెస్ కట్ అయితే ఏం కట్ చేయట్లేదండి, డాట్స్ అయితే వేస్తాను అనమాట. Front to back. So twelve to thirteen years పాప కోసం అనమాట ఇదైతే, అందుకోసము కుడుతున్నాను అనమాట. సేమ్ అంటే ఇది ప్రిన్సెస్ కట్ కాకుండా నార్మల్ అనమాట, ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ అయితే వస్తుంది. సో ప్రిన్సెస్ కట్ లేదు, డాట్స్ అయితే వేస్తాను అనమాట. దానికోసం నెక్ వచ్చేసి చూడండి, ఆరున్నర పెడుతున్నాను ఫ్రంట్ నెక్. ఇక్కడ రెండున్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలిపేసేయండి ఇలాగా. ఇక్కడ రౌండ్ నెక్ అయితే పెడుతున్నాను త్రీ ఇంచెస్కి ఇలా పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చేసేయండి. చూడండి ఇలాగా రౌండ్ షేప్. కానీ ఇక్కడ డాట్స్ వేస్తాం కాబట్టి సరిపోతుందండి. సో చెస్ట్ లూజ్ కంటే వేస్ట్ లూజ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది కాబట్టి ఈ ఇక్కడ మనం డాట్స్ వేసుకున్నప్పుడు క్లాత్ అనేది తగ్గుతుంది కదా, అప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. ఓకేనా? అందుకోసమే నేను చెస్ట్ లూజ్ ఎంతైతే పెడతామో వేస్ట్ లూజ్ కూడా అంతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆమ్ రౌండ్ మనకి చెస్ట్ లూజు నెక్ అయితే సరిపోయింది కదా. ఇప్పుడు కట్ చేద్దాము మొత్తము ఇలా. ఇక్కడ కూడా కట్ చేసేయండి. చూడండి ఇక్కడ చెస్ట్ దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి, ఇక్కడ నెక్ దగ్గర కూడా టక్స్ ఇచ్చేసుకోండి. ఓకేనా? కింద వైపు ఓకేనా, మనకి ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు, ఓకేనా, ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచు తీయడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు ఏ డ్రెస్ కట్ చేసినా సరే, అంటే అంబ్రిల్లా డ్రెస్సు, ఫ్రిల్స్ ఫ్రాకు ఏదైనా సరే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా కట్ చేసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట ఫిట్టింగ్. ఇలా ఒక హాఫ్ ఇంచు కట్ చేసుకోండి. సో ఇదైతే ఫ్రంట్ పార్ట్ కదా. ఇది డాట్స్ ఎలా వేసుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఒక చూడండి త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఒక వన్ ఇంచ్, ఎందుకంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్తోనే ఖర్చు అయితే వేసేసుకోండి. హైట్ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ ఉండేలా చూసుకొని ఇలా ఫ్రంట్ బ్యాక్ సేమ్ అనమాట ఇలా. కానీ ఇక్కడ కూడా టక్స్ అనేవి ఇచ్చేసుకోండి. అంటే ఇది మిడిల్ పార్ట్ అనమాట. ఇక్కడ ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా పట్టి డాట్ అయితే వేసేసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇది పక్కన పెట్టేసుకుందాం. బ్యాక్ సైడ్ నెక్ డీప్ వచ్చేసి ఎయిట్ అండ్ హాఫ్, ఓకేనా? ఎయిట్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నానండి. ఇది కూడా విడత కూడా టూ అండ్ హాఫ్, ఓకేనా? ఇక్కడైతే ఇలా డ్రా చేసుకోండి బాక్స్ షేప్. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ లేదంటే టూ ఇంచెస్ అలా ఉండేలా చూసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెట్టుకోవాలన్నమాట. కొంచెం డీప్గానే పెడుతున్నాను, వైల్డ్ అంటే వెడల్పుగా కూడా ఇలా రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇలా ఇక్కడ నుంచి ఇటు కలిపేసేయండి. మనం నెక్ దగ్గరికి ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసామంటే సరిపోతుందండి. ఇక్కడ థ్రెడ్స్ అనేవి వస్తాయి మనకి, లుక్ అనేది బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఈ నెక్ ఇప్పుడైనా కట్ చేసుకోండి, లేదంటే స్టిచ్ చేసేటప్పుడైనా కట్ చేసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చాం కదా, అంటే ఫ్రంట్ పార్ట్లో మనం టక్స్ అయితే ఇచ్చామండి. సో బ్యాక్ పార్ట్ కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారనమాట. ఇలా బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్. హ్యాండ్స్కి అయితే లైనింగ్ ఏం వేయట్లేదండి, ఎందుకంటే ఇక్కడ వరకు హ్యాండ్స్ అయితే పెడుతున్నాను, అందుకోసం లైనింగ్ అయితే ఏం వేయట్లేదు. ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాము. మెయిన్ క్లాత్ వచ్చేసి శారీ అంటే మనం కింద అంబ్రిల్లా కట్ చేసిన తర్వాత బాడీ పార్ట్స్ అయితే కట్ చేద్దాము. ఇదైతే పక్కన పెట్టేసుకోండి ఫస్ట్. సో ఇదైతే శారీ అండి, ఓకేనా? శారీని నాలుగు ఫోల్లు అంటే మనం శారీ మడత ఎలా వేస్తామో అలాగా ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కానీ కొంచెం అంటే పైనుంచి చూపిస్తాను, మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇలా వేసాం కదా శారీ అయితే ఇలా నాలుగు ఫోల్డ్ అయితే వేసేసుకొని ఈ గ్రీన్ ఉంది కదా, ఇదైతే మనకు అవసరం లేదండి, ఓకేనా? సైడ్ జాయింట్ వైపు వచ్చేస్తుంది. సో ఇటువైపు క్లోజ్ ఉంది, ఓకేనా? ఇటువైపు ఓపెన్స్ ఉంది. దీన్ని ఇలా ఓకేనా కోన్ లాగా వేసేసుకోవాలన్నమాట. ఇలా ఈ గ్రీన్ అవసరం లేదు కాబట్టి బయటకు అయితే వేసేస్తున్నాను దీన్ని. ఇది ఇప్పుడు చూడండి, ఇది నాలుగు మడతల మీద ఉంది, ఇది కూడా నాలుగు మడతల మీద ఉంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. దీన్ని డబుల్ ఫోల్డ్ వేస్తున్నాం కాబట్టి మొత్తం ఎనిమిది మడతల మీద అయితే వస్తుందండి ఇది మనకి, ఓకేనా? ఆల్రెడీ బాడీ పార్ట్ కోసం ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసాం కదా, మొత్తం మనకి హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ లేదంటే ఫార్టీ సెవెన్ రావాలన్నమాట. సో దీంట్లో అయితే మనం ఇది నాలుగు మడతల మీద ఉంది కాబట్టి ఫస్ట్ అయితే మనకి బాడీ పార్ట్ ఉంది కదా, ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేయండి. ఓకేనా? ఒకవేళ మీరు కావ ఖర్చు సైడ్కి పెట్టుకుంటామంటే పెట్టుకోండి. ఓకేనా? చూడండి, ఇదైతే మొత్తం పదకొండు ఇంచులు అయితే ఉందండి. లేదంటే మీరు డైరెక్ట్గా కట్ చేసుకుంటామంటే దీన్ని ఇలా నాలుగు ఫోల్డింగ్ అయితే వేసేసుకుంటే మొత్తం మనకి ఫ్రంట్ బ్యాక్ కలిపి ఎనిమిది ఫోల్డింగ్ అయితే వస్తుంది కదా. దీన్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ మీకు కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ ఇలా పెట్టేసుకోండి. దీనికంటే కొంచెం తక్కువగానే పెట్టుకోండి, ఎందుకంటే మనం క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి సాగుతుందండి క్లాత్ అనేది, అందుకోసం కొంచెం తక్కువగానే పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఫోర్టీన్ ఇంచెస్ కట్ చేయండి. ఫోర్టీన్ ఇంచెస్ కట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలాగా మనకి ఎంతైతే కావాలో అంత పెట్టుకోవాలన్నమాట. నేను క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. సో చూడండి, ఇక్కడ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఫార్టీ సెవెన్ కదా మనకు కావాలి. సో చూడండి, ఇక్కడ ఫార్టీ సెవెన్ మనం పీకో చేస్తాం కాబట్టి కింద జిగ్ జాగ్ చేస్తాం కదా, ఒక half inch extra, forty seven, forty seven and half. టేప్ని ఇక్కడ ఇలాగే ఉంచేసుకోవాలి, ఇక్కడ మాత్రం జరుపుతూ ఉండాలి. సో ఇటు సైడు ఇటు సైడు సేమ్ ఇటు కూడా అంతే, ఇలా ఇలా. సో ఇటు ఇటు. ఇక్కడైతే చూడండి కరెక్ట్ కొంచెం ఒక్క హాఫ్ ఇంచ్ అయితే తగ్గింది, పర్లేదండి. సో వచ్చేస్తుంది అనమాట మనకి, పీకో చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇలాగైతే పెట్టేసుకుని సో ఇలా షేప్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. సో ఇలా ఓకేనా, అంబ్రెల్లా షేప్ అయితే వచ్చింది. నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ సైడ్ వచ్చేసి మనం కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా ఇలా కట్ చేయడం వల్ల చూడండి, ఇది ఒక లేయర్ వస్తుంది మనకి, ఇది ఒక లేయర్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇది డబల్ ఫోల్డ్ మీద ఉంది చూడండి. ఇది వన్ సైడు, ఇది ఒక వన్ సైడ్ అనమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్కి ఇలా వస్తుందండి. ఫుల్ అంబ్రిల్లా కట్ అయితే వస్తుంది అనమాట మనకి, చాలా బాగుంటుంది.
సో డ్రెస్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. సైడ్స్కి వెళ్ళిపోతుంది అనమాట, అంచున్న వైపు అయితే సైడ్స్కి వెళ్ళిపోతుంది. సో చూడండి, ఇదైతే ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి ఫ్రాక్ అయితే. ఓకేనా, ఇలా వచ్చేసింది అనమాట. మిడిల్లో అయితే మనము జాయింట్ వేస్తామండి నడుము దగ్గర. ఫుల్ సర్కిల్ ఇలా అయితే వస్తుంది మనకి. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. జాయింట్ వేసిన తర్వాత ఇలా అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా, ఇప్పుడైతే నేను బాడీ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. సో బ్లౌజ్ పీస్ ఉంది కదా మనకి, ఈ బ్లౌజ్ పీస్లో నేనైతే బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలా సమానంగా పెట్టేసుకొని సో ఇలా అనమాట. మనకి ఇంకా ఇది ఏమీ అవసరం లేదండి, అందుకోసం అయితే నేను దీంట్లో డైరెక్ట్గా టూ పార్ట్స్ అయితే తీసేస్తున్నాను అనమాట, ఫ్రంట్ బ్యాక్ ఇలా. మనకి ఇది కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే చూపిస్తాను చూడండి. సో చూడండి, హ్యాండ్స్ అయితే బుట్ట హ్యాండ్స్ అయితే పెడుతున్నానండి. అంటే బెలూన్ హ్యాండ్ లాగా వచ్చి కింద పట్టి అయితే వస్తుంది, అందుకోసము ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఫుల్ హ్యాండ్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు అనమాట. దాంట్లో ఒక టూ ఇంచెస్ కింద పట్టి లాగా వస్తుంది మనకి, మిగతా తొమ్మిది ఇంచులు అయితే హ్యాండ్ అనమాట. ఇక్కడ జాయింట్ కోసము ఇంకొక అంటే పట్టి జాయింట్ చేస్తాం కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకోండి. తొమ్మిది ఇంచులు ఇలా. తర్వాత ఇక్కడ ఆమ్ రౌండ్ లూజు, తర్వాత ఖర్చు కోసం టూ ఇంచెస్. ఇక్కడ ఒకటిన్నర ఉండేలా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసేయండి. హ్యాండ్ షేప్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ లూజ్ వచ్చేసి మనకి కింద అయితే ఐదు ఇంచులు అయితే ఉంటుందండి. ఇది టూ ఇంచెస్ తగ్గించాం కాబట్టి కొంచెం లూజే పెట్టుకోండి, సిక్స్ ఇంచెస్ అలా పెట్టేసుకోండి. ఇలా ఇలా పెట్టేసుకొని ఇది ఖర్చు కోసం ఉంది కదా, ఈ లైన్ కలిపేసేయండి. ఇక్కడ ఈ లైన్ కూడా కలిపేసుకుని హ్యాండ్ అయితే కట్ చేయండి. ఇది లైనింగ్ కాబట్టి నార్మల్గానే కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి కొంచెం పెద్దగా కట్ చేస్తాను అనమాట. ఇదైతే ఇప్పుడు కట్ చేసేయండి. హ్యాండ్ కూడా షేప్ అయితే పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి. హ్యాండ్ షేపు దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్ వాడుకోండి. ఇదైతే నైన్ ఇంచెస్ ఉంది కదా, దీనికి ఇంకొక టూ ఇంచెస్ కింద పట్టి వస్తుంది అనమాట మనకి. ఇది ఇప్పుడు ఈ క్లాత్ మీద పెట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, చిన్నగా ఇట్లా కుచ్చులు అనేవి ఇక్కడ ఒక త్రీ త్రీ ఫోర్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అందుకోసము ఇలాగ మీకు ఎక్కడి వరకు వీలైతే అక్కడి వరకు ఇలా పెట్టేసుకోండి. ఇలా ఇక్కడ ఇలా కుచ్చులు అనేవి వస్తాయి అన్నమాట ఇక్కడ. అందుకోసం ఇలా పెట్టేసుకొని ఈ ఇది ఉంది కదా, ఈ క్లాత్ని నేను పట్టిలాగైతే ఇలా వేస్తాను అనమాట. ఇది వచ్చేసి పైన ఇది వస్తుంది, కింద మాత్రం ఈ గ్రీన్ దాంతో పట్టి అయితే వేస్తాను. అందుకోసము మీకు ఎక్కడ ఎక్కడి వరకు అయితే అడ్జస్ట్ అవుతుందో అక్కడి వరకు ఇలా పెట్టేసుకోండి. ఇది కూడా చూసుకోండి ఒకసారి, ఎందుకంటే పట్టి కోసము టూ ఇంచెస్ అన్నాం కాబట్టి ఇది ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రానే ఉంచుకోండి. ఇక్కడ ఎన్ని ఇంచులు పెట్టామనేది చూడండి, ఒక ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా ఫైవ్ ఇంచెస్ దగ్గర ఇలా హ్యాండ్ అనేది పెట్టేసుకొని ఇదైతే కట్ చేసుకోండి. ఇక్కడ కూడా ఇలా సేమ్. ఇప్పుడు ఈ పీస్ కట్ చేసాం కదా, దీన్ని బేస్ చేసుకొని ఇక్కడైతే కట్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇంకొక సైడ్ అయితే చిన్న జాయింట్లు అయితే పడతాయి, ఎందుకంటే క్లాత్ అనేది ఇది మనం పఫ్ కోసం పెట్టుకున్నాం కాబట్టి జాయింట్ అయితే పడుతుంది అనమాట. లేదంటే మీరు మధ్యలో జాయింట్ వేసుకొని వేసుకుంటామంటే కూడా మిగిలిన క్లాత్లో అయితే వేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ జాయింట్ అయితే వస్తుంది. ఇదైతే తీసేయండి పట్టి. ఇక్కడ కూడా కట్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ జాయింట్ అయితే వేసుకున్న తర్వాత నేనైతే స్టిచ్చింగ్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది జాయింట్ కోసం క్లాత్. ఓకేనా? ఇది హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయింది కదా. మిగిలిన దాంట్లో కింద పట్టీ కోసము థ్రెడ్స్ అయితే తీయాలి. దీంట్లోనే హ్యాంగింగ్స్ మొత్తం కూడా ఈ క్లాత్లోనే పెడదామండి. ఓకేనా? ఇప్పుడైతే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching.